V news Telangana news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడ మున్సిపల్ మేడిపల్లిలో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ నూతన షోరూమ్ ను ప్రారంభించారు స్థానిక మేయర్ అమర్ సింగ్, డిప్యూటీ మేయర్ కుర్రా శివకుమార్ గౌడ్, మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డితో కలిసి మలబార్ group chairman M P Ahmed ribbon cut చేసి షోరూమ్ ను ప్రారంభించారు. తమ వద్ద అన్ని రకాల వేడుకలకు సరిపోయే బంగారం, వజ్రాలు, విలువైన రత్నాలు, వెండి మరియు ప్లాటినం ఆభరణాలు ఈ షోరూంలో అందుబాటులో ఉన్నాయని, ఈ పండుగ సీజన్లో ప్రతి యాభై వేల రూపాయల కొనుగోలుపై కస్టమర్లకు ప్రత్యేక ఆఫర్లు అందిస్తున్నామన్నారు నిర్వాహకులు. కస్టమర్లు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని వారు కోరారు.
Our Peerzadiguda Malabar Gold and Diamond Showroom.
Deputy mayor Peerzadiguda K Shivakumar Goud గారికి కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే మన పీర్జాదిగూడ కార్పొరేటర్ ప్రారంభం పలికారు మన పీర్జాదిగూడ మేయర్ అమర్ సింగ్ గారు, వారితో పాటు డిప్యూటీ మేయర్ శివకుమార్ గౌడ్ గారు కూడా. సో ఇప్పుడు
ఆ, మంచి డిజైన్స్, అన్కట్ కానీ అన్ని మోడల్స్, ప్లెయిన్ గోల్డ్, అన్ని మోడల్స్ చాలా బాగుంటాయి మలబార్లో. మా సిస్టర్స్కి ఎవరికి కానీ మేము చాలా మందికి ఇచ్చాము అన్నమాట.
సూపర్. అంటే మీరు ఫ్రెండ్స్తో వచ్చారా లేకపోతే ఒకరే వచ్చారా?
మొత్తం లేదు, మేము ఒక ఫిఫ్టీన్ మెంబర్స్.
Many congratulations. చాలా సంతోషం అండి. Thank you అండి.
It's a, you know, I was, the other day we were uh, talking, you know, within ourselves, like, you know, we don't have a proper retail jewelry showroom over here. But suddenly we saw, saw, you know, the hoarding coming up, Malabar coming soon. And we were quite excited, not for ourselves, but for our family members. And we were even excited for ourselves for the matter of fact, because we will be saving time. Isn't it? So, I wish them all the success and all the best, and any kind of, you know, uh, what do you call, cooperation you need or support you need from Peerzadiguda Municipal Corporation, we'll be pleased to, you know, deliver that. Thank you.
Tata. అందరికీ నమస్కారం అండి. మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ మేడిపల్లి ఆ, పీర్జాదిగూడలో మేము మా పద్నాలుగో షోరూమ్ని హైదరాబాద్లో ఓపెన్ చేయడం జరిగింది. మాకు ఆంధ్ర, తెలంగాణలో ఇది థర్టీ నైన్త్ షోరూము. తెలంగాణలో చూసుకుంటే ఇది twenty second showroom. Malabar gold and diamonds ఆ, ఈ బతుకమ్మ, దివాళీ, దసరా సందర్భంగా స్పెషల్ ఆఫర్స్ కూడా అనౌన్స్ చేయడం జరిగింది. ప్రతి యాభై వేల రూపాయల కొనుగోలుకి గోల్డ్ జ్యువెలరీ అయితే రెండు వందల మిలీగ్రాములు, ప్రీషియా రూబీ ఎమరాల్డ్ జ్యువెలరీ అయితే మూడు వందల మిలీగ్రాములు, అలాగే మైన్ డైమండ్ జ్యువెలరీ అయితే నాలుగు వందల మిలీగ్రాములు ఉచిత బంగారు నాణాన్ని మేము అందించడం జరుగుతుంది. అలాగే మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ ప్రారంభించినప్పటి నుంచి కూడా నాణ్యమైన బంగారు ఆభరణాలు న్యాయమైన ధరలకు అందించాలన్న ఉద్దేశంతో మేము ముందుకు పోవడం జరుగుతుందండి. అందులో భాగంగానే ఈరోజు మేము ఈ మేడిపల్లి పీర్జాదిగూడలో ఈ షోరూమ్ ప్రారంభించడం జరిగింది. ఈ షోరూంలో అన్ని జ్యువెలరీ కస్టమర్స్ లవర్స్ని దృష్టిలో ఉంచుకొని డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ కలెక్షన్స్ని మేము ముందుకు తీసుకోవడం జరిగింది. అందులో మైన్ డైమండ్ జ్యువెలరీ, ఎరా అన్కట్ డైమండ్ జ్యువెలరీ, ప్రీషియా జెమ్స్టోన్ జ్యువెలరీ, అలాగే డివైన్ హ్యాండ్ క్రాఫ్టెడ్ జ్యువెలరీ, పిల్లల కోసమని, కిడ్స్ కోసమని స్టార్లెట్ జ్యువెలరీ, జోల్ కలెక్షన్, ఇలా వేరే వేరే డిఫరెంట్ వెరైటీస్తో అన్ని రకాల కస్టమర్స్ని దృష్టిలో ఉంచుకొని ఈ షోరూమ్ని మేము ప్రారంభించడం జరిగిందండి. అలాగే మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ పదకొండు వాగ్దానాలని ప్రతి జ్యువెలరీతో కూడా ఇస్తుందండి. అందులో కంప్లీట్ ట్రాన్స్పరెన్సీ, ప్రతి జ్యువెలరీ కూడా కంప్లీట్ ట్రాన్స్పరెన్సీ అనేది ఉంటుంది. డైమండ్ జ్యువెలరీ అయితే ఇరవై ఎనిమిది ఇంటర్నల్ క్వాలిటీ చెక్స్ చేసుకొని ఐజే జిఐజే ధృవీకరించిన వజ్రాభరణాలు మాత్రమే మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్లో అమ్ముతాము. అలాగే మీరు చూసుకుంటే మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ ఈ పదకొండో ప్రామిస్లో హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్చేంజ్ వాల్యూ, మీరు ట్వంటీ టూ క్యారెట్ బంగారాన్ని తీసుకొచ్చినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్చేంజ్ వాల్యూ దొరుకుతుంది. అలాగే మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ కొన్న జ్యువెలరీ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్చేంజ్ మీకు ఎల్లవెల్లా దొరుకుతుందండి. సో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ తరఫున మరొకసారి మా మీడియా మిత్రులకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే మా కస్టమర్స్ అందరికీ కూడా ఈ వరల్డ్ క్లాస్ జ్యువెలరీ షాపింగ్ని ఎక్స్పీరియన్స్ చేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు రాకేష్ కుమార్ అండి, మార్కెటింగ్ హెడ్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ.